నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి చాలా కారణాలు ఉన్నాయి. నిన్న ఏదైతే మహానాడు ఆళ్లగడ్డ నియోజకవర్గంలో మేము పెట్టడం జరిగిందో దాన్ని చాలా పెద్ద సెన్సేషన్ చేసేసి లేనిది ఉన్నట్టుగా ఉండేది లేనట్టుగా సోషల్ మీడియాలో కొంతమంది వ్యక్తులు మీడియా మెయిన్ ఛానల్ మీడియాలో దాన్ని నేను చెప్పినవన్నీ కూడా ట్విస్ట్ చేసి బయట ప్రచారాలు చేయడం జరుగుతుంది. మొదట అసలు మహానాడులో జరిగింది కూడా ఒకసారి మనం మాట్లాడుకుంటే, నేను మహానాడులో మాట్లాడుతూ పార్టీని ఉద్దేశించి లేదంటే లోకేష్ అన్నను ఉద్దేశించి chandrababu naidu ఉద్దేశించి నేనేదో ఘాటైన వ్యాఖ్యలు చేశానని చెప్పి ఒక తప్పుడు ప్రచారము బయట జరగడం అనేది చాలా చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే నేను అక్కడ మాట్లాడింది కూడా కార్యకర్తలు ఎవరైతే గతంలో బాగా కష్టపడి పనిచేసి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి ఎంతోమంది కార్యకర్తలు త్యాగాలు చేసి వాళ్ళందరూ కూడా గెలిచిన తర్వాత వాళ్ళకి సరైన గుర్తింపు ఇవ్వాల్సిన బాధ్యత స్థానికంలో మాకెంతుందో పైన పార్టీకి కూడా అంతే ఉంది. అదేవిధంగా మా అబ్జర్వరు కడప నుంచి గోవర్ధన్ రెడ్డి గారు వచ్చి ఆయన అక్కడ ఉన్నప్పుడు ఈ సమాచారం అంతా ఆయనకి చెప్పి ఆయన పార్టీ దృష్టిలో పెట్టడానికి మాత్రమే ఆ టాపిక్ కూడా తీసుకురావడం జరిగింది. ఆడ మాట్లాడేటప్పుడు కూడా ఏం చెప్పినాము, సిరివెల్ల అనే ఒక మండలం ఎగ్జాంపుల్ తీసుకుంటూ ఆ సిరివెల్ల మండల కన్వీనర్గా ఉన్న శ్రీకాంత్ రెడ్డి ఆయన కొన్ని సంవత్సరాల నుంచి పార్టీకి కానీ మాకు కానీ అంకితమయ్యి పనిచేస్తూ కార్యకర్తలందరినీ కూడా కలుపుకుంటూ ఫ్యాక్షన్లో ఆయన కుటుంబ సభ్యులను పోగొట్టుకొని గట్టిగా రాజకీయాలు చేస్తున్న వ్యక్తి, అటువంటి వాళ్ళు మీరు గుర్తింపు ఇవ్వాలి. కానీ ఎన్నికలకి నాలుగు రోజుల ముందర పార్టీలోకి వచ్చి హడావిడి చేసి వాళ్ళు పై లెవెల్లో లాబింగ్ చేసుకొని పదవులు మాకు చెప్పకుండా పోయి పదవులు సంపాదించుకొని వస్తే ఊర్లోకి కార్యకర్తలు రానివ్వరు అని చెప్పినాం. కానీ నా పదాలైతే ఇవే.
దానికి నేనేదో ఎవరిని రానియను, ఆళ్లగడ్డ నియోజకవర్గంలో నేను నాకు చెప్పకుండా పదవులు ఇస్తే నేను రానియను, లేకపోతే పార్టీని ఉద్దేశించి నేను ఏదైనా అన్నానని చెప్పి వార్తలు రావడము కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎవరు చేపిస్తున్నారో, ఎవరు టీవీ వాళ్ళకి వీడియోలు ఇచ్చి డబ్బులు ఇచ్చి చేపించారనేది కూడా నాకు సమాచారం ఉంది. అంటే ఎవరి గురించి మాట్లాడితే వాళ్ళే దాని పబ్లిసిటీ ఇచ్చుకుంటారు కదా. మాకు తెలియదని మాత్రం దయచేసి అనుకోకండి. ఎవరు వెనకల నుంచి చేస్తున్నారో అందరూ తెలుసు. ఆళ్లగడ్డ నియోజకవర్గం స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మా వెనకల జరిగేది అన్నీ తెలుసు. మా టైం మా మా టైం వచ్చేదానికి మేము వెయిట్ చేస్తున్నాం అంతే, అవన్నీ బయట పెట్టడానికి. సో సాక్షి దాన్ని ఏ విధంగా పబ్లిసిటీ ఇస్తుందనేది కూడా మామూలుగా జిల్లా స్థాయిలో రాయాల్సిన న్యూస్ మా భూమా అనంగానే స్టేట్ వైడ్కి వెళ్ళిపోయింది. గత నాలుగైదు సందర్భాల్లో ఈ నాలుగైదు న్యూస్లు కూడా సాక్షి ఎక్కడ జిల్లా స్థాయిలో కవర్ చేయట్లే, రాష్ట్ర స్థాయిలో కవర్ చేస్తుంది మా మాది. మంచిదే అది కూడా. ఈరోజు సాక్షి వాళ్ళపైన మేము కేసు వేశాము, వాళ్ళ ఆఫీస్ ముందర ధర్నా చేశామనేది వాళ్ళకు కూడా ఎక్కడో గుచ్చుకొని ఉంటుంది. దాన్ని తగినట్టుగానే ఉండేవి లేనట్టు లేని ఉన్నట్టుగా కూడా వాళ్ళు సృష్టిస్తున్నారు. మమ్మల్ని రాజకీయంగా ఎదుర్కోలేని వాళ్ళు కూడా ఇది అడ్వాంటేజ్ తీసుకొని పార్టీకి మాకు ఏదో చిచ్చు పెట్టాలని చెప్పి చాలామంది కొన్ని దశాబ్దాల నుంచి ప్రయత్నం చేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, మీరు ఎన్ని జన్మలెత్తినా, మీరు ఏం చెప్పినా ఏం చేసినా పార్టీకి మేము దూరం కాము. పార్టీ మమ్మల్ని మీలాంటి వ్యక్తుల కోసం పార్టీ మమ్మల్ని దూరం పెట్టదు. మీరేదో హడావిడి చేసి ఎన్నికలకు ముందు కూడా ఇంతే హడావిడి చేసినారు, ఎన్నికలకు ముందు కూడా ఇట్లాగే లేనిపోనివన్నీ రాసినారు, చెప్పినారు, పెద్ద సీన్ చేసినారు. ఏమైంది? ప్రజలకి మా మీద నమ్మకం ఉండింది, పైన నాయకులకి మా మీద నమ్మకం ఉండింది. దానికి తగినట్టుగానే ఈరోజు మేము గెలుచుకోవడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టాం కాబట్టి ఇది కూడా మీ దృష్టికి మాట్లాడాలా. మామూలుగా అయితే నేను దీనికి పెద్ద ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకూడదని అనుకున్నాను. ఏదైతే మొన్న రమిజా అని చెప్పి ఒక మహిళ, ముస్లిం మహిళ, ఆమె గురించి మీడియాలో ఇష్టం వచ్చినట్టు ఒక మహి అంటే మీరు మహిళలు అనేది ఎట్లాగో మీరు మర్యాద ఇవ్వట్లేదు, ఆఖరికి ఆమె గురించి ఛానళ్ళల్లో మామూలుగా ఆమె ఎప్పుడు బుర్కా వేసుకొని వస్తుంటుంది. ఆమె మొన్న బాధపడుతుంది, టీవీలల్లో ఆమె ముఖము ఏ విధంగా అన్ని ఛానల్స్లో చూపించడం జరిగిందో, ఒక ముస్లిం మహిళగా నా ముఖం అట్లా చూపించడం అనేది ఏందక్క అని చెప్పి ఆమె కూడా కళ్ళలో నీళ్లు పెట్టుకొని ఏడవడం జరిగింది. అవును, ఆమె తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఆమెనే. మొన్న ఏదో ఆడియో లీక్ అయింది అని చెప్పి, ఏంది ఆడియో లీక్ దాంట్లో? మామూలుగా వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు గట్టిగా మాట్లాడుకుంటారో, మెల్లిగా మాట్లాడుకుంటారో, బుజ్జగించుకుంటారో, ఏం చేసుకుంటారో వాళ్ళు వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు మాటలు. దాని దానికి తెలుగుదేశం పార్టీకి ఏం సంబంధము? దానికి మాకేం సంబంధము? ఎక్కడైనా ఆ ఆడియోలో తెలుగుదేశం పార్టీ గురించి కానీ, లేదా నా పేరు తీసుకొని నాకు వాళ్ళ అండ ఉంది, నేను పలానా వ్యక్తిని, పలానా పార్టీకి సంబంధించిన వ్యక్తిని వ్యక్తిని నేను పలానా ఎమ్మెల్యేకి సంబంధించిన నేను ఆ వ్యక్తిని అని చెప్పి ఎక్కడైనా ఆ ఆడియోలో బెదిరించడము ఎక్కడైనా చూసినారా? ఒక మహిళ గట్టిగా మాట్లాడితేనే బెదిరింపా? ఒక మహిళ మహిళ గట్టిగా మాట్లాడితేనే మీరు అంత బెదిరిపోతే, మీడియాలో టీవీ ఛానల్స్లో ఒక చిన్న ఇష్యూ క్లారిఫికేషన్ కూడా తీసుకోకుండా ఆమె గురించి ఒక ముస్లిం మహిళ ఎప్పుడు బుర్కా వేసుకొని పద్ధతిగా ఉండే ఒక ముస్లిం మహిళని ఈరోజు బుర్కా తీసేసి ఆమె ఫోటోలు మీడియాలో పెడుతున్నారు. ఇదేమి రాజకీయం అండి? ఇంత నీచంగా మీరు దిగజారుతారా? మమ్మల్ని టార్గెట్ చేయడానికి ఒక ముస్లిం మహిళకి ఇవ్వాల్సిన మినిమం డీసెన్సీ కూడా లేదా మీకు? అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. అంతేకాకుండా ఏదైతే చికెన్ సెంటర్లలో ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుందని అడ్డమైన వాళ్ళందరూ ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు. నేను ఈరోజు చెప్తున్నా, అది ఏమి సప్లై చేసేవాడు పేరు అంది ఏంటది, ఏఎన్ఆర్ వాళ్ళవి మొదటి నుంచి అసలు వీడియో ఒకటి బయటికి వచ్చింది. ఏమని? చచ్చిపోయిన చికెన్లు బయట పాడేసే వీడియో ఒకటి బయటికి వచ్చిందా? అది మేమేమైనా సృష్టించినామా? ఆ చికెన్ ఆ వీడియో బయటికి వచ్చింది. ఆ వీడియోని తగినట్టుగానే మేము యాక్షన్ తీసుకోమని చెప్పి కలెక్టర్కి, ఎస్పీకి, మున్సిపల్ ఆఫీసులకి వాళ్ళకి చెప్పడం జరిగింది. అంటే ఒక ఎమ్మెల్యేగా నా నియోజకవర్గంలో చచ్చిపోయిన చికెన్లు తీసుకొని వండుకొని తింటున్నారు అంటే వాళ్ళకి జబ్బులు వచ్చినా ఏమొచ్చినా నాకు తెలిసినా కూడా ఊరుకుండాలా నేను? అంతేకాకుండా ఇది రిపోర్ట్లు, ఇదేమి మా పార్టీ ఆఫీస్లో ఇచ్చిన రిపోర్ట్లు కాదు, ల్యాబ్కి పంపించిన రిపోర్ట్లు ఇవి. ఒకసారి కాదు, రెండు సార్లు రెండు సార్లు సపరేట్ సపరేట్గా కలెక్టర్ గారు సీల్ వేసి కలెక్టర్ సీల్ వేసి పంపించిన ల్యాబ్ రిపోర్ట్స్ రెండు దాంట్లో కూడా బ్యాక్టీరియా ఉందని చెప్పి వచ్చింది.
అంటే నేను ఒక పని చేస్తాను, ఈ ఏదైతే బ్యాక్టీరియా ఉందని చెప్పి వచ్చిన అదే షాపుల నుంచి అదే ఎవడైతే సప్లై చేస్తున్నాడో వాళ్ళ దగ్గర నుంచి ఈ రిపోర్ట్లు చేతిలో పెట్టుకొని మీడియా మిత్రులు మీ పిల్లలకి తినిపించండి చికెను, పోలీస్ డిపార్ట్మెంట్ మీ పిల్లలకి తినిపించండి ఈ రిపోర్ట్లు పక్కన పెట్టుకొని. అంతెందుకు, ఆళ్లగడ్డ ప్రజలు ఈ రిపోర్ట్లు చూసిన తర్వాత పలానా షాపోడు ఈ విధంగా చేస్తున్నాడని గవర్నమెంట్ నుంచి వచ్చిన రిపోర్ట్ని పక్కన పెట్టుకొని ఆ షాపులలో మీరు చికెన్ మీ పిల్లలకి పెడతారా? మరి నేను ఎమ్మెల్యేగా నేను చేసేదంటే తప్పేముందని అడుగుతున్నా నేను. ఆఖరికి హైకోర్టుకు పోతే హైకోర్టులో కూడా వీళ్ళు వీళ్ళు తప్పు సమాచారం ఇచ్చి త ఇది చేస్తున్నారు. వాళ్ళకి ట్రేడ్ లైసెన్స్ లేదు, అది నేను నా తప్ప. వాళ్ళు ట్రేడ్ లైసెన్స్ లేకుండా వ్యాపారాలు ఎందుకు చేస్తున్నారు? ఇల్లీగల్ కాబట్టే కదా చేస్తున్నారు. సో ఇవన్నీ ఎవరికి తెలియదు. దయచేసి అంటే ఇంకా నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా మీడియా వాళ్ళ కాంపిటీషన్, వాళ్ళ రేటింగ్లు వాళ్ళవి ఉంటాయి కాబట్టి భూమా వాళ్ళ గురించి చేస్తే వ్యూస్ ఎక్కువ వస్తాయో, షేర్లు ఎక్కువ వస్తాయో, కమెంట్స్ ఎక్కువ వస్తాయో తెలియదు, కానీ విపరీతమైన అటెన్షన్ మాకు ఇస్తున్నారు. పర్వాలేదు, any publicity is good publicity అనుకొని మేము రాజకీయాలు చేస్తున్నాం. ఎందుకంటే లోకల్గా ఓట్లేసే వాళ్ళకి తెలుసు ఏం జరుగుతుందనేది. ఇప్పుడు నంద్యాలలో ఉన్న రేట్లే ఆళ్ళగడ్డలో పెడుతున్నారు, నంద్యాలలో ఉన్న రేట్లే ఆళ్ళగడ్డలో పెట్టుకుంటున్నారు. మామూలుగా చూసుకుంటే హైదరాబాద్ నుంచి చికెన్ వస్తుంది, కోడ్లు వస్తాయి. హైదరాబాద్ నుంచి వచ్చే కోడ్లు నంద్యాలకి, నంద్యాల నుంచి ఆళ్ళగడ్డకి వచ్చేటప్పుడు ట్రాన్స్పోర్టేషన్ రేటు పెరగాలి కదా, కానీ ట్రాన్స్పోర్టేషన్ పెరగట్లేదు కదా. నంద్యాలలో ఏ రేట్ ఇస్తున్నారో అదే ఆళ్ళగడ్డలో రేట్ ఇస్తున్నారు. కమిషనర్ ఆఫీస్లో కానీ లేకపోతే ఎస్ఏ ఆఫీస్లో కానీ ఎవరొకరు కూర్చొని సర్దుబాటు చేసి మీరు ఇది చేయండి. నేను చెప్పేది ఏంది, ఈ పలానా వ్యక్తి దగ్గర చచ్చిపోయిన చికెన్లు బ్యాక్టీరియా ఉందని చెప్పి మాత్రమే మేము అడుగుతున్నాము. వీళ్ళు కొట్లాడుతున్నారు. దేనికి కొట్లాడుతున్నారు? మీకు ట్రేడ్ లైసెన్స్ లేదు, మీకు పర్మిషన్ లేవు. దీన్ని అడ్డుకుంటే మేమేదో తప్పు చేశాము, మేమేదో మాఫియా అంట. సో దయచేసి తప్పుడు ప్రచారాలు మీడియా మిత్రులు కానీ సోషల్ మీడియా, ఆఖరికి సోషల్ మీడియా వాళ్ళకు కూడా చెప్తున్నా, మీరేదో వ్యూల కోసమో వ్యూస్ కోసమో సబ్స్క్రిప్షన్ కోసమో లేకపోతే దేనిలో కోసమో ఇట్లాంటి తప్పుడు సమాచారాలు ఇస్తే రేపు పొద్దున పబ్లిక్ ఏదైనా పొరపాటున కూడా పబ్లిక్ ఏదైనా ఇబ్బంది పడితే దీనివల్ల you will be responsible.
సో ఇది మహానాడులో జరిగిన దానికి, ఈ చికెన్ దానికి ఒకసారి మీతో అందరితో మాట్లాడదామని చెప్పి పిలిపించడం జరిగింది. మళ్ళీ మహానాడులో నేను లోకేష్ అని ఏదో అన్నానని చెప్పి మీడియాలో రాస్తున్నారు. అదే మీటింగ్లో అదే నే నోట్తో నేను నా గెలుపుకు కారణము లోకేష్ బాబు గారు, chandrababu naidu గారు అని చెప్పిన దాని గురించి ఎందుకు మీరు రాయలేదండి? దాని గురించి ఎందుకు పబ్లిసిటీ రావట్లేదండి? ఎందుకంటే అది పెద్ద కాంట్రవర్సీ కాదు, అది చాలా నార్మల్ న్యూస్, అందరూ చెప్పే డైలాగులు అవి. ఇదైతే చాలా కొత్తగా ఉంది, ఇదైతే నెగిటివ్ వచ్చేదానికి ఆస్కారం ఉంది కాబట్టి దీన్ని పబ్లిసిటీ చేసినారు. పర్వాలేదు, మీరు పబ్లిసిటీ ఇవన్నీ మేము క్లారిఫికేషన్ ఇస్తాం. కానీ మీడియా మిత్రులు కూడా మరొకసారి నేను తెలియజేసేది ఏంటంటే, ఏదైనా ఇట్లాంటిది ఏదైనా జరిగినప్పుడు మా దగ్గర నుంచి క్లారిఫికేషన్ తీసుకోండి. మేము కూడా క్లారిఫికేషన్ ఇస్తాం. మేము ఇచ్చే క్లారిఫికేషన్ కూడా మీరు రాయాలి కదా. కార్యకర్తలకి అన్యాయం జరగడానికి వీల్లేదు. అది నేనే కాదు, chandrababu naidu గారు అదే మాట అంటున్నారు, లోకేష్ అన్న గారు అదే అంటున్నారు. ఇంత ఎక్సర్సైజ్ జరుగుతుంది కింద లెవెల్లో, కేసెస్ జరుగుతుంది పార్టీ నుంచి. ఏ బూతు, ఏ వార్డులో, ఏ గ్రామంలో, ఏ మండలంలో ఏ నాయకుడు ఎట్లా పనిచేస్తున్నాడు అనేది కూడా పార్టీ దృష్టిలో ఉంది. అది ఆనర్ చేయండి, అది దృష్టిలో పెట్టుకొని పదవులు ఇవ్వండి తప్ప వెనకదా వెనకదారుల నుంచి వచ్చిన వాళ్ళకి పదవులు ఇవ్వద్దని మాత్రమే నేను చెప్పినాను. అది లోకేష్ అన్న అదే మాట అంటారు, ఎవరైనా అదే మాట అంటారు, నేను అదే మాట అంటున్నా. సో దయచేసి ఇవన్నీ కూడా ప్రజలు ప్రజలకి తెలిసి, ఇదేం ప్రజలకి ఎఫెక్ట్ అయ్యే వార్తలేమి కావు. నేను మహానాడులో ఏం మాట్లాడాను, ఎందుకు మాట్లాడాను అనేది ప్రజలకి ఎఫెక్ట్ అయ్యేవి కాదు. అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాము, ప్ర ప్రభుత్వం చేయాల్సిన ప్రభుత్వం చేస్తుంది, మేము పడాల్సిన తిప్పలు మేము పడుతున్నాము. సో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. వాళ్ళకి ఎఫెక్ట్ కాకుండా మేము రాజకీయాలు మొదటి నుంచి చేస్తున్నాము. ఇటువంటి పిచ్చి పుకార్లు, పిచ్చి న్యూస్లు ఎన్నొచ్చినా కూడా అవన్నీ దాటుకొనే ఈ స్థాయికి వచ్చామనేది కూడా గ్రహించాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపు నంద్యాలలో జిల్లా మహానాడు జరగబోతుంది. సో తప్పకుండా కార్యకర్తలందరూ కూడా ఏకమయ్యి మనం అందరం కూడా జిల్లా మహానాడుకు వెళ్ళి మనము ఆళ్లగడ్డ నియోజకవర్గం సంబంధించిన తీర్మానాలు ఏ విధంగా అయితే చేసినామో జిల్లా మహానాడులో కూడా తీర్మానాలు చేసి అవి రాష్ట్ర స్థాయిలో మరి జరగబోతున్న ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కడపలో జరగబోతున్న మహానాడులో ఆ తీర్మానాలు మనం కూడా పెట్టి కార్యకర్తల దగ్గర నుంచి, అభివృద్ధి కార్యక్రమాల దగ్గర నుంచి, పార్టీ బలపరిచే విషయంలో దగ్గర వరకు అన్ని విషయాల్లో కూడా కార్యకర్తలు మనము కష్టపడినవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ముందుకెళ్ళాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, భారీ ఎత్తున కడపలో జరిగే మహానాడుకి భారీ ఎత్తున మనం అందరం కూడా కదిలి వెళ్ళాలని చెప్పి కూడా కార్యకర్తలకు అందరూ కూడా పిలుపునిస్తున్నాం.